హాయ్ హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? మన కాకినాడలో క్రాఫ్ట్ బజార్ అయితే పెట్టేశారండి. మళ్ళీ ప్రతిసారి పెట్టేదే కదా, ఏముంది అనుకుంటున్నారు కదా. వచ్చేది దసరా కాబట్టి చాలామంది అయితే షాపింగ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. అదే ముఖ్యంగా క్రాఫ్ట్ బజార్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. అన్నీ ఒకే చోట దొరికే ప్లేస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. అలాంటి ప్లేస్ చూసేద్దామా మరి? రండి లోపలికి వెళ్ళిపోదాం. ప్రతిదీ క్లియర్గా చూపిస్తున్నానండి. నేను సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, బట్ మీరు చూస్తున్నారు కదా ఏమేమి ఉన్నాయో మీరైతే క్లియర్గా చూసేయండి. స్టార్టింగ్ అయితే ఫ్లవర్ వాజ్లు అయితే పెట్టారనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిందండి మనకి tops and dupattas and palazzos, slippers మొత్తం అన్నీ అయితే షాప్స్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయినవి. నాకు ఈ క్రాఫ్ట్ బజార్లో ఎస్పెషల్గా నచ్చేది ఏంటంటే టాప్స్ అండి. Tops and bangles and ear collections. నేను ఎక్కువ క్రాఫ్ట్ బజార్కి వచ్చేది అయితే టాప్స్ కోసం వస్తానండి. తర్వాత ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ చూపిస్తాను మీకు. కిచెన్ ఐటమ్స్ అన్నమాట ఇవి. ఈసారి టాప్స్ కలెక్షన్లో అయితే కొంచెం వెరైటీగా అయితే ఉన్నాయండి. టాప్స్ అయితే చాలా బాగున్నాయి ఈసారి. చూడండి, నేను బ్యాంగిల్స్ కలెక్షన్ అంటే ఇష్టమని చెప్పాను కదా, ఇవే అన్నమాట. నేను ఎక్కువ బ్యాంగిల్స్ తీసుకుండేవి ఇక్కడే తీసుకుంటానండి. చాలామంది అనుకుంటారు హైదరాబాద్ నుంచి కదా తెచ్చుకు వేసుకుంటుంది అని చాలామంది అంటారనమాట. కాదు, మనం బ్యాంగిల్స్ హైదరాబాద్ వరకు అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మనకి కాకినాడ క్రాఫ్ట్ బజార్కి వెళ్తే చాలండి, మనకు కావాల్సిన బ్యాంగిల్స్ అయితే అక్కడ దొరికేస్తాయి అన్నమాట.
ఇంత బ్యాంగిల్స్ కలెక్షన్ ఇక్కడే ఉంది కదండి, హైదరాబాద్ వరకు వెళ్ళడం ఎందుకు? చూడండి, ఇక్కడ వచ్చేసి కిడ్స్కి టీ షర్ట్స్ అవి ఉన్నాయన్నమాట. నైట్ వేర్ అయితే ఉంది, బాయ్స్కి గర్ల్స్ కూడా. ఇంకా ఇక్కడ డిఫరెంట్గా కనిపించినవి ఇంకా ఏమన్నా ఉన్నాయంటే hand bags. Hand bags collection కూడా ఈసారి అయితే చాలా బాగుందండి. ఇంకా బెడ్ షీట్స్ కూడా కొంచెం కొత్త వెరైటీ కూడా ఉన్నాయన్నమాట. బెడ్ షీట్స్ వచ్చేసి ఇవి వచ్చేసి బాయ్స్కి షర్ట్స్ ప్యాంట్స్ అన్నమాట. ఇందులో కూడా ఆఫర్ ఉందంటండి, అది నేను ఎందుకో చూడలేదు. ఇక్కడ దుప్పటాస్ అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. హ్యాండ్లూమ్ దుప్పటాస్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి ఏ డ్రెస్కైనా సరే ప్యారప్ చేసుకునేలాగా హ్యాండ్లూమ్ దుప్పటాస్ అయితే చాలా బాగున్నాయండి. టాప్స్ కొత్త కలెక్షన్ అయితే ఉందని చెప్పాను కదండి. నేనైతే అందులో కొన్ని అయితే చూపిస్తాను, అన్నీ చూపించలేను. ఇక్కడ కలంకారీ టాప్స్ అయితే చాలా బాగున్నాయండి. నేను ఒక్క టాప్ అయితే ఓపెన్ చేయిస్తాను. క్రాఫ్ట్ బజార్కి ఎక్కువగా అందరూ లైక్ చేసేది కలంకారీ డ్రెస్సెస్ని ఎక్కువ లైక్ చేస్తారనమాట. శారీస్ అండ్ డ్రెస్సెస్ కూడా. ఇక్కడ కలంకారీ టాప్స్ అయితే చాలా అయితే చాలా బాగున్నాయి. మీరు వెళ్తే ఒకసారి అయితే ఆ టాప్స్ చూడండి. క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట ఈ టాప్. నేనైతే ఒక టాప్ అయితే తీసుకున్నాను, అది లాస్ట్లో యాడ్ చేస్తాను చూసేయండి. కలంకారీ టాప్ అయితే తీసుకున్నాను అనమాట. మీరు ఇక్కడ పైన బోర్డు చూస్తున్నారు కదా, ఒక టాప్ వచ్చేసి మూడు వందల యాభై, రెండు టాపులు అయితే ఆరు వందలకైతే ఇస్తున్నారనమాట అండి. రెండు టాప్స్ అయితే ఆరు వందలు. కలంకారీ ప్యూర్ కాటన్ అనమాట అండి. చాలా బాగున్నాయి టాప్స్ అయితే ఈసారి.
నేను ఏ టాప్ తీసుకున్నాను అనేది లాస్ట్లో అయితే చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి నచ్చినట్టు కూడా కస్టమైజ్ చేసి కూడా ఇస్తారనమాట. ఇక్కడ మనకి ఏ కలర్ కావాలి అనేది వాళ్ళకి చెప్పేస్తే వెంటనే ఇక్కడైతే రెడీ చేసి మనకైతే ఇచ్చేస్తున్నారండి. చూసారా, ఈ పైన అన్నీ బ్లాక్ బీడ్సే. ఎప్పుడు పెట్టేదే కదా క్రాఫ్ట్ బజార్ ఏంటి అనుకుంటారు చాలామంది, కానీ ఈ క్రాఫ్ట్ బజార్ కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు వచ్చేది దసరా కాబట్టి ఎక్కువ షాపింగ్ అయితే చేస్తారు కదా, చాలామంది ఇక్కడ క్లాత్ని అయితే బాగా లైక్ చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి శారీస్ ఉన్నాయన్నమాట. ఇంకా boys shorts, shirts, T shirts, night wear మొత్తం ఏ టు జెడ్ అయితే ఇక్కడ ఉన్నాయండి. నాకు ఈ పైన వైట్ శారీ అయితే చాలా బాగా నచ్చింది, కానీ తీసుకోలేదు. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్ని చాలా బాగున్నాయి కదా. ఇక్కడ బ్రాస్లెట్స్ అండ్ బ్లాక్ బీడ్స్ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ బీడ్స్ కూడా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కోసం వెయిటింగ్ అయితే నేను ఆ షాప్ ఎక్కడుందా అని వెతుకుతున్నాను. మొత్తం ఈ సెక్షన్ మొత్తం అయితే చూపిస్తేసాను. ఇప్పుడు నా favourite place ear rings collection ఎక్కడుందో వెతుకుతున్నాను.
అరే బ్యాంగిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మీలో ఎంతమందికి బ్యాంగిల్స్ అంటే ఇష్టం? చాలామంది అయితే ఇష్టపడుతున్నారండి ఈ బ్యాంగిల్స్ని. మనం సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాం కదండి, అవి కొంతమంది అయితే ప్లాస్టిక్ అనేది ఇష్టపడరు కదా. ఇప్పుడు ట్రెండ్లో అయితే ఉన్నాయన్నమాట ఈ బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ తీసుకొని సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే కస్టమైజ్ చేసుకుంటున్నారండి. కొంచెం మంది సెంటిమెంట్స్ ఫీల్ అవుతారు కదా, ప్లాస్టిక్ వేసుకోకూడదు ఇలా పెళ్ళైన వాళ్ళు అని. అలాంటి వాళ్ళు ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకుని సిల్క్ థ్రెడ్తో రెడీ చేసుకుంటున్నారనమాట సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్. వచ్చేసానండి నా ఫేవరెట్ ప్లేస్కి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ ఫ్లవర్ వాజులు ఉన్నాయి, చాలా బాగుందండి ఇది. ఇదే నా ప్రపంచం. నేను క్రాఫ్ట్ బజార్కి ఎక్కువ వచ్చేది ఈ కలెక్షన్ చూడడానికే అండి. నా ఫేవరెట్ కలెక్షన్. చూడండి ఎంత బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్. వావ్, సూపర్ ఉన్నాయి. చాలా క్లియర్గా చూపిస్తున్నానండి. మొత్తం ఇవన్నీ ఇయర్ రింగ్సే. ఈ ఇయర్ రింగ్స్లో మీకు ఏమైనా నచ్చినవా? నచ్చితే కామెంట్లో చెప్పండి చూద్దాం. నాకైతే ఇవన్నీ నచ్చినాయి. అలాగని కొనేస్తాను అనుకోకండి, ఇష్టపడతాను కానీ ఎక్కువ కొనలేను అన్నమాట. చూసేసారు కదా ఇయర్ రింగ్స్ కలెక్షన్. ఇంకా ఇటు సైడ్ అయితే ఇంకా టాప్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి. ఇక్కడ మన నేమ్స్తో కీచైన్ అయితే రెడీ చేసిస్తున్నారండి.
హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. కాటన్ శారీస్ హ్యాండ్లూమ్ అయితే ఉన్నాయండి. అంతే అండి, క్రాఫ్ట్ బజార్ మొత్తం అయితే చూపించేశాను మీకు. వీడియో ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్లో చెప్పండి. మొత్తం ఏమేమి ఉన్నాయి మొత్తం అన్నీ క్లియర్గా చూపించానని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఏమీ చూపించలేదు అనుకుంటే కనుక నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అలా ఏమీ మిస్టేక్స్ లేకుండా అయితే నేను తెలుసుకుంటానన్నమాట. మీరు ఏది చెప్పినా సరే అది గుడ్ అయినా బ్యాడ్ అయినా సరే నేను తీసుకుంటానండి. నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్ అయితే జరగకుండా నేను చూసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మన ఇంట్లో డెకో ఐటమ్స్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసేసారు కదా, ఇంకా అన్నీ అన్నీ అయితే చూపించానని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేశాను వీడియో మొత్తం, మళ్ళీ ఇక్కడే ఎండ్ అయితే చేస్తున్నాను వీడియో. వీడియో ఎలా ఉందో నాతో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇంకా క్రాఫ్ట్ బజార్ చూడకపోతే కనుక ఖచ్చితంగా చూసేయండి. ఈ ఎగ్జిబిషన్ మన గడియార స్తంభం దగ్గర అయితే ఉందన్నమాట. కాకినాడ గడియార స్తంభం దగ్గర అయితే ఆపోజిట్లో ఉంటుంది. ఒకటి జేఎన్టీయూ ఎదురుకుంటే అయితే పెడతారు, లేదా ఇక్కడ గడియార స్తంభం దగ్గర అయితే పెడతారు కదండి. పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, దాని ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఒకసారి డీటెయిల్గా అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. అదిగోండి, ఎదురు పెట్రోల్ బంక్ ఉంది కదా, దాని ఆపోజిట్ రోడ్లో అయితే పెట్టేశారనమాట. ఇంకెందుకు ఆలస్యం, మన దసరా సెలబ్రేషన్కి షాపింగ్ చేసేయాలనుకున్న వాళ్ళు అయితే ఈ క్రాఫ్ట్ బజార్కి అయితే వెళ్ళిపోండి. Thank you so much for watching friends. Thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.